వివాహం కావచ్చు, భవిష్యత్తు కావచ్చు, పిల్లలు కావచ్చు, పిల్లల భవిష్యత్తు కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, ఆరోగ్య విషయాలు కావచ్చు, మరి ఏదైనా కావచ్చు. ఎవరి వైపు చూడాలి? Just look unto Jesus. యేసు వైపు చూస్తే చాలు. ఆయన వైపు చూస్తూ నీకుందే ఈ పరుగు పందాన్ని తుదముట్టించగలవు ఆయన వైపు చూస్తే. ఎందుకంటే మనకు రక్షణ ప్రసాదించటానికి ఆయన పరుగును తుదముట్టించడం. ఏంటి ఆయన పరుగు? ఈ లోకానికి రావాలి, మనకు రక్షణ ప్రసాదించాలంటే, మన పాపానికి పరిహారం కలగాలంటే ఆయన మన స్థానంలో ప్రాణం పెట్టాలి, సిలువను సహించాలి, అవమానం పొందాలి. అవన్నీ సహించాడు గనక ఆయన తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడు అన్నాడు. కనుక మొదట మన ప్రభు ఆ పందాన్ని, ఆ పరుగు పందాన్ని తుదముట్టించాడు, విజయాన్ని ప్రసాదించాడు. ఆయనని విశ్వసిస్తే నీకు విజయమే.